అందరికీ నమస్కారం. నా పేరు సునీల్ గాంధీ. నేను mega D S C two thousand twenty ఫైవ్లో జోన్ ఫోర్లో PGT Hindi విభాగంలో సెలెక్ట్ అయ్యాను. ప్రజెంట్ ఈ వీడియోలో నేను నా డిఎస్సి సక్సెస్ జర్నీలో నాకు హెల్ప్ అయినటువంటి online coaching app, Hindi online coaching app గురించి, అలానే ఏ బుక్స్ చదవడం వల్ల నేను సక్సెస్ అయ్యాను, నెక్స్ట్ నేను రాసినటువంటి టెస్ట్ సిరీస్ గురించి మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. Present two thousand twenty five D S C కన్నా ముందు నేను రెండు డిఎస్సిస్ని అటెంప్ట్ చేస్తున్నాను. బట్ టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా నేను ఇక్కడ సక్సెస్ అవ్వలేదు. ఒకసారి నేను అనాలిసిస్ చేసుకున్నట్టయితే టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా నాకు డిఎస్సి సిలబస్ గురించి, టాపిక్స్ గురించి, అలానే వే ఆఫ్ క్వశ్చనింగ్ గురించి అవేర్నెస్ లేదు. నేను చాలాసార్లు అనుకున్నాను ఏదైనా కోచింగ్ సెంటర్కి వెళ్ళి కోచింగ్ తీసుకుని ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలని. బట్ ఇంట్లో అమ్మ, చిన్నపిల్లలు ఉండడం కారణంగా నేను వెళ్ళలేకపోయాను. టూ థౌజండ్ ట్వంటీలో ఎప్పుడైతే కరోనా పీరియడ్ అన్నది స్టార్ట్ అయిందో ఒక ఫ్రెండ్ ద్వారా నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. సురేష్ సార్, సురేష్ హిందీ అకాడమీ అనే ఆన్లైన్ యాప్ ద్వారా డిఎస్సి కోచింగ్ ఇస్తున్నారని. అదేంటి ఆన్లైన్ కోచింగ్, ఆన్లైన్ కోచింగ్ అంటే ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని సురేష్ సార్కి కాల్ చేశాను. సార్ కంప్లీట్గా ఆన్లైన్ కోచింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత నేను యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి కోచింగ్ వెళ్ళాలి, కోచింగ్ తీసుకోవాలి, డిఎస్సి రాయాలి అనేటటువంటి నా ఎయిమ్, డిజైర్ ఏదైతే ఉందో అప్పటి వరకు కూడా ఎలా అచీవ్ చేసుకోవాలో తెలీదు. బట్ నాకు ఒక కరెక్ట్ ప్లాట్ఫామ్ లభించింది అనిపించింది. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఏదైతే కోచింగ్ సెంటర్కి వెళ్ళలేదు, కోచింగ్ తీసుకోలేదు అనేటటువంటి ఫీల్ నాలో ఉందో ఈ యాప్ ద్వారా అది ఫుల్ఫిల్ అయిపోయింది. యాప్ని ఒకసారి ఓపెన్ చేయగానే number of videos, thousands of videos ఉన్నాయి. అంటే అక్కడ కేటగరైజ్ చేయబడి ఉన్నాయి. Methodology, psychology, perspectives, English, next ఇలా డిఫరెంట్ కావ్యశాస్త్రం, literature, thousands of videos. App purchase అవ్వగానే సురేష్ సార్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, వీడియోస్ ఎలా చెక్ చేసుకోవాలి, అలానే పీడిఎఫ్లో మంత్కి సంబంధించినటువంటి సిలబస్ ఉంటుంది, ఆ వీడియోస్ డైలీ నోట్ చేసుకోవాలి, ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి, ఇన్ఫర్మేషన్ అంతా కూడా మాకు ఇవ్వడం జరిగింది. కరోనా వరకు కూడా నేను శ్రీ చైతన్య ఆర్గనైజేషన్స్లో వర్క్ చేసేదాన్ని. ఈ కరోనా టైం పీరియడ్లో ఇంట్లోనే ఉండిపోవడం కారణంగా ఇంట్లో ఉంటూనే ఆన్లైన్ క్లాసెస్ వింటూ daily eight to ten hours నేను డిఎస్సికి ప్రిపేర్ అయ్యి ఉన్నాను. Eight to ten hours sir ఏదైతే day to day fixed schedule ఉంటుంది, మంత్లీ షెడ్యూల్ ఉంటుంది, ఇమీడియట్గా నేను సార్ మంత్లీ షెడ్యూల్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవడం స్టార్ట్ చేశాను. అక్కడ డైలీ టాపిక్స్ నోట్ అయి ఉంటాయి, వీడియో నంబర్స్ కూడా నోట్ అయి ఉంటాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకొని నైట్ నైన్ ఓ క్లాక్కి ఎగ్జామ్ రాసి నా రిజల్ట్ నేను చెక్ చేసుకునేదాన్ని. ఏదైనా క్వశ్చన్కి ఆన్సర్ నాకు సరిగా సాటిస్ఫై అవ్వలేదు, వెంటనే నేను సార్కి కాల్ చేయడం, లేదంటే మెసేజ్ చేసి దాని ఆన్సర్ని డిస్కస్ చేసి ఆ తర్వాత కరెక్ట్ ఆన్సర్ని తెలుసుకొని ఆ రోజు డే అన్నది ఎండ్ అయ్యేది నాకు. ఈ విధంగా అప్రాక్సిమేట్లీ టెన్ మంత్స్ వరకు కూడా నేను ఆన్లైన్ కోచింగ్ యాప్లో రెగ్యులర్గా same schedule eight to ten hours sir ఏదైతే ఫిక్స్డ్ షెడ్యూల్ ఉంటుందో ఆ షెడ్యూల్ ప్రకారం వీడియోస్ చూడడం, నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం, నైట్ ఎగ్జామ్ రాయడం, తర్వాత రిజల్ట్ చెక్ చేసుకోవడం, డౌట్ ఉన్నటువంటి బిట్స్ని ఒకసారి బుక్స్ రెఫర్ చేసుకోవడం, లేదంటే సార్తోనే ఒకసారి మెసేజ్ ద్వారా లేదంటే ఫోన్ ద్వారా నేను ఆ డౌట్స్ని క్లారిటీగా తెలుసుకున్న తెలుసుకున్న తర్వాతనే డేని అక్కడ నేను ఎండ్ చేస్తూ వచ్చాను. ఆ టైంలో నాలో ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది. డెఫినెట్గా ఇప్పుడు డిఎస్సి పెట్టినా కూడా నేను రాయగలను, సక్సెస్ అవ్వగలను అనేటటువంటి కాన్ఫిడెన్స్ నాకుంది. సురేష్ సార్ సబ్జెక్ట్ చూసినట్టయితే చాలా డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలామంది అనుకోవచ్చు ఆన్లైన్ కోచింగ్ కదా ఏం చెప్తారు అని, కానీ సార్ వీడియోస్ చూసినట్టయితే కంటెంట్, టాపిక్స్ చాలా ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాయి. నేను నోట్స్ రాసుకునేటప్పుడు అప్పుడప్పుడు ఫీల్ అయ్యేదాన్ని, ఇంత ఇన్డెప్త్ ఎక్స్ప్లెనేషన్ అవసరమా, ఇంత డెప్త్గా నోట్స్ రాసుకోవడం అవసరమా అని. దానికి కూడా సార్ వీడియోస్లోనే ఆన్సర్ లభించింది. సార్ ఎప్పుడూ ఒక మాట అంటూ ఉండేవాళ్ళు వీడియోస్లో, సురేష్ హిందీ అకాడమీ స్టూడెంట్స్ ఒక్క బిట్టును కూడా మిస్ చేయకూడదు, ఒక్క బిట్ కూడా మిస్ అవ్వకుండా డిఎస్సిని అటెంప్ట్ చేయాలి అని చెప్పి. అంటే ఎగ్జామ్ మనకి క్వశ్చన్ పేపర్ సెట్ చేసే వాళ్ళు ఏ కార్నర్ నుంచి బి బిట్ అన్నది ఫ్రేమ్ చేస్తారో ఎవరమూ చెప్పలేము. అలాంటప్పుడు ఆ టాపిక్లో ఏ కార్నర్ నుంచి ఎలాంటి బిట్ ఫ్రేమ్ చేసినా సరే సురేష్ హిందీ అకాడమీ స్టూడెంట్స్ అస్సలు మిస్ అవ్వకూడదు. ఒక్క బిట్ మీరు మిస్ చేసినట్టయితే కొన్ని వందల ర్యాంకులు మీరు వెనక్కి వెళ్ళిపోతారని సారు నంబర్ ఆఫ్ వీడియోస్లో చెప్పేవాళ్ళు. అప్పుడు నాకు అర్థమైందనమాట, ఓహో ఇంత ఇన్డెప్త్గా చెప్పడానికి కారణం ఇదా, అంటే ఈ Suresh Hindi academy online coaching students ఎవరైతే ఉన్నారో ఒక్క బిట్ కూడా డిఎస్సిలో మిస్ చేసుకోకూడదు. అలానే నేను ఇప్పుడు present two thousand twenty five merit list చూసినప్పుడు కూడా నాకు అనిపించింది, ఒక్క హాఫ్ మార్క్ వల్ల ఎన్ని నెంబర్ ఆఫ్ ర్యాంక్స్ వెనక్కి వెళ్ళిపోయాం. అప్పుడు వీడియోస్లో నాకు సార్ చెప్పినటువంటి మాటలు గుర్తొచ్చాయి. అంటే టాపిక్స్ని ఇంత ఇన్డెప్త్గా ప్రిపేర్ అవ్వకపోతే ఒక్క హాఫ్ మార్క్ వల్ల కూడా మనం చాలా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతాం మెరిట్ లిస్ట్లో అనేది. నెక్స్ట్ చాలామంది సార్ని అడుగుతూ ఉంటారు సురేష్ సార్ని, సార్ సిలబస్ హెవీగా ఉంది, మేము చదవలేకపోతున్నాము, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే చెప్పండి, ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పండి అని. జనరల్గా ఈ డిస్కషన్ ఎప్పుడు జరుగుతూ ఉంటుందంటే sir fifteen days once or monthly once or twenty days once సార్కి వీలున్నప్పుడంతా కూడా ఆన్లైన్లోనే మోటివేషనల్ క్లాసెస్ తీసుకుంటూ ఉంటారు, మాతో కమ్యూనికేట్ అవుతూ ఉంటారు. అలా కమ్యూనికేట్ అయినప్పుడు సబ్జెక్ట్ క్లారిఫికేషన్ ఉంటుంది. అలానే మాకున్నటువంటి డౌట్స్ ఏవైనా కావచ్చు సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తారు, మోటివేషన్ ఇస్తూ వస్తారు. ప్లస్ అలానే ప్రతి స్టూడెంట్ కూడా ఏ క్వశ్చన్ అడిగినా సరే చాలా పేషెన్స్గా ఆన్సర్ చేస్తూ వస్తారు. ఆ టైంలో సార్ ఎప్పుడు అంటూ ఉంటారు, మీరు అందరికన్నా కూడా ముందు ఉండాలి అంటే ఎవ్వరూ చేయలేనటువంటి బిట్టుని కూడా మీరు ఆన్సర్ చేయాలి.
అని అంటూ ఉంటారు. ఈ వర్డ్స్ ఎందుకంటారంటే, సార్ మోటివేట్ చేసేటప్పుడు స్టూడెంట్స్ జనరల్గా ఈ విధంగా అడుగుతూ ఉంటారు, సార్ సిలబస్ చాలా వాస్ట్గా ఉంది, చాలా డెప్త్గా చెప్తున్నారు, కొంచెం ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పండి సార్ అని. అప్పుడు సార్ ఈ విధంగా అంటారు, డిఎస్సి ప్రిపరేషన్లో ఈ టాపిక్ ఇంపార్టెంట్, ఈ టాపిక్ ఇంపార్టెంట్ కాదు అని ఏది ఉండదు. ప్రతి టాపిక్ కూడా ఇంపార్టెంటే. ప్రతి టాపిక్ని మీరు ఇన్డెప్త్గా ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. లేదంటే మీరు సక్సెస్ అవ్వడంలో చాలా వెనకబడిపోతారని చెప్పి మాకు ఇన్స్పైర్ చేస్తూ మోటివేట్ చేస్తూ మాట్లాడేవాళ్ళు అనమాట. ఈ వర్డ్స్ అన్నీ కూడా మాకు ఎంతో ఇన్స్పిరేషన్ ఇచ్చున్నాయి. అలానే ప్రతి టాపిక్లో కూడా ఎప్పుడైనా దాన్ని వదిలేయాలన్నా కూడా సార్ మాటలు గుర్తొచ్చేవి. ఒకవేళ ఇందులో నుంచి బిట్ వస్తే మేము మిస్ చేసుకుంటే. ఇంకా సురేష్ సార్ ప్రత్యేకతలు ఏంటి అంటే, ఇప్పుడు లిటరేచర్ ఉంది, కావ్యశాస్త్రం ఉంది, నంబర్ ఆఫ్ పోయెట్స్ ఉంటారు, ఆధునిక, ప్రాచీన, అలానే నంబర్ ఆఫ్ రచనలు కూడా ఉంటాయి. వాటన్నిటిని గుర్తుంచుకోవాలంటే చాలా కష్టం. ఎంతమంది నన్ను గుర్తుంచుకుంటాం? బట్ సురేష్ సార్ క్లాస్ విన్న తర్వాత అవి గుర్తుంచుకోవడం, డిఎస్సి ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ బిట్ని ఐడెంటిఫై చేయడం మాత్రం చాలా ఈజీ. ఎందుకంటే సురేష్ సార్ ఇక్కడ కోడ్స్ని క్రియేట్ చేస్తున్నారు. కావ్యశాస్త్రంలో ఒక్కసారి ఓపెన్ చేస్తే number of writers, number of books అన్నవి అక్కడ కనిపిస్తున్నాయి. బట్ మనం గుర్తుంచుకోవాలి. లిటరేచర్లో కూడా అంతే. ఇలా గుర్తుంచుకోవాలన్నప్పుడు వెంటనే నాకు సార్ చెప్పినటువంటి కోడ్ అన్నది క్లిక్ అయిపోతుంది అనమాట. అంత ఈజీగా మనకు అర్థమయ్యేలాగా చెప్పేటటువంటి ఆన్లైన్ కోచింగ్ యాప్ ఏదైనా ఉంది అంటే అది one and only Suresh Hindi Academy అంటా నేను. నెక్స్ట్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే సార్ మెథడాలజీ, మెథడాలజీ ఎక్స్పర్ట్ అనొచ్చు. ఇటు బాయి యోగేంద్రజిత్ బుక్ని అలానే సఫల్ శిక్షణ కళ రెండు కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏవైతే టాపిక్స్ రెండిట్లో కామన్గా ఉంటాయో వాటిని ఇక్కడ కంపేర్ చేసి అలానే బిట్ ఓరియంటెడ్ మెథడ్లో మాకు అందించడం జరిగింది. అంటే ఇక్కడ నుంచి బిట్ ఈ విధంగా ఫ్రేమ్ అవుతుంది, మీరు ఈ విధంగా ఈ సబ్జెక్ట్ని నేర్చుకోవాలి. ఎంత ఎక్సలెంట్గా చెప్పారంటే ఆ టాపిక్ని అలా చూస్తూనే ఇక్కడ మీకు బిట్ వచ్చేస్తుంది. ఎవరైనా ఇలా చెప్పగలరా అనిపిస్తుంది. డెఫినెట్గా సార్ ఏదైతే కోచింగ్లో మాకు ఆ బుక్ చూపిస్తూ ఇక్కడ ఈ బుక్ అన్నది మీకు వస్తుంది, మీరు స్టార్ మార్క్ వేసుకోండి, అండర్లైన్ చేసుకోండి, ఈ విధంగా బిట్స్ ఫ్రేమ్ అవుతాయని చెప్పినటువంటివి నంబర్ ఆఫ్ బిట్స్ మాకు ఎగ్జామ్లో రావడం, మేము వాటిని అటెంప్ట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే సురేష్ సారు అక్కడే ఒక క్విక్ రివిజన్ ఫోల్డర్, అంటే మెథడాలజీకి సంబంధించి ఒక క్విక్ రివిజన్ ఫోల్డర్ అన్నది ఉంది. ఆ ఫోల్డర్ నాకు ఎగ్జామ్ టైంలో చాలా యూజ్ అయింది. అంటే వెళ్ళడానికి ముందు ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్టయితే క్విక్గా ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నింటినీ ఈ విధంగా అండర్లైన్ చేయిస్తూ సార్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళారనమాట. నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళారు. బట్ అక్కడ మనకు ఇంపార్టెంట్ పాయింట్స్ని సార్ ఇలా స్టార్ మార్క్ వేయించుకోవడం కానీ, లేదంటే అక్కడ ఏదైనా సరే నోట్ చేయించడం కానీ, ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా రివి రివిజన్ చేయించారు. అంటే మెయిన్ ఫోల్డర్లో హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్లో వినడంతో పాటుగా ఈ విధంగా సార్ ఇచ్చినటువంటి మెటీరియల్ని కూడా డిస్ప్లే చేస్తూ క్విక్ రివిజన్ ఫోల్డర్ ద్వారా కూడా ఇంపార్టెంట్ కీ పాయింట్స్ని ఇంకొకసారి హైలైట్ చేయడం వల్ల మేము దీన్ని రివిజన్ లాగా ఫీల్ అయ్యాము. సార్ క్విక్ రివ్యూలో కూడా సింపుల్గా చిన్న చిన్న కోడ్స్ కూడా ఇచ్చేస్తున్నారు. అంటే ఇంత పెద్ద సెంటెన్స్లో మనం ఆ చిన్న కోడ్ ద్వారా కూడా ఏం చేయొచ్చు, ఆన్సర్ని ఐడెంటిఫై చేయొచ్చు. అలానే ఇక్కడ నంబర్ ఆఫ్ పరిభాషాయే డెఫినేషన్స్ అనేవి ఉన్నాయి. ఏ డెఫినేషన్ ఎవరు చెప్పారు, ఎంతమంది ఎన్ని డెఫినేషన్స్ చెప్పుంటారు, అన్ని డెఫినేషన్స్ని గుర్తుంచుకోవడం కూడా చాలా కష్టం. అక్కడ ఏ వర్డ్ ద్వారా ఆ పర్సన్తో కనెక్ట్ చేసి గుర్తుంచుకోవాలనేది కూడా మనకు నేర్పించడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్లో ఆ వర్డ్ని చూస్తూనే ఆ పర్సన్ నేమ్ మన బ్రెయిన్లో క్లిక్ అయ్యి మనం ఆన్సర్ రాసేలాగా ఈ క్విక్ రివ్యూలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. కాబట్టి ఈ మెథడాలజీకి సంబంధించి నేను మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేయగలిగాను, ఎస్పెషల్లీ ఈ వీడియోస్ ద్వారా. అంటే మేజర్గా మెయిన్ వీడియోస్ ద్వారాను, అలానే దాంతోపాటు ఈ క్విక్ రివిజన్ వీడియోస్ ఏదైతే ఉన్నాయో నాకు చాలా హెల్ప్ అయ్యి ఉన్నాయన్నమాట. నేను Suresh Hindi online academy app purchase చేస్తూనే ఫస్ట్ డే నేను రాసినటువంటి నోట్స్ చూసినట్టయితే హిందీ భాషా కా వికాస్, హిందీ భాషా కా వికాస్ twenty eight eight two thousand twenty twenty eight eight two thousand ట్వంటీలో హిందీ భాషా కా వికాస్ అనే టాపిక్ నుంచి నేను ఈ కోచింగ్లో వీడియోస్ చూస్తూ ఈ విధంగా నోట్స్లు రాయడం అన్నది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కూడా ప్రతిరోజు నేను daily eight to ten hours ఈ విధంగా సార్ ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం నోట్స్ రాస్తూ నెక్స్ట్ నేను ఎగ్జామ్స్ ప్రతిరోజు రాసేదాన్ని. ఎప్పుడైనా ఒకరోజు మిస్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే రెగ్యులర్గా ఇంట్లో ఏదైనా వర్క్ ఉండడమో లేదంటే హెల్త్ ఇష్యూస్ వల్ల మిస్ అయినా కూడా జస్ట్ ఆ ఒక్క రోజుదే అలానే పెండింగ్ పెట్టేసి నెక్స్ట్ డేది ఎగ్జాక్ట్గా ఫాలో అయిపోయేదాన్ని. సార్ షెడ్యూల్ని ఎప్పుడు నేను డీవియేట్ అన్నది చేయలేదు. ఆ వన్ మంత్ షెడ్యూల్లో సార్ ఎక్కడో ఒక చోట ఒక గ్యాప్ అన్నది ఇచ్చి ఉంటారు. ఆ గ్యాప్లో నేను నేను ఏవైతే మిస్ చేస్తున్నానో ఆ టాపిక్స్ని మళ్ళీ కవర్ చేస్తూ వచ్చాను. ఇది నా డిఎస్సి సక్సెస్ జర్నీ. ఫైనల్గా నా ఎయిమ్, అంబిషన్ రీచ్ అవ్వడంలో, నేను సక్సెస్ అవ్వడంలో సురేష్ హిందీ ఆన్లైన్ అకాడమీ చాలా సపోర్ట్ అయ్యింది. అలానే ప్రజెంట్ ఎవరైనా సరే అంటే కోచింగ్ సెంటర్ దాకా వెళ్ళి కోచింగ్ తీసుకోలేనటువంటి వాళ్లకు ఇది ఒక వరం అని చెప్పచ్చు. ఎందుకంటే ఇంట్లోనే ఉండి మన రెగ్యులర్ రొటీన్ వర్క్స్ని చేసుకుంటూ కూడా మనము డిఎస్సి డిఎస్సిని క్రాక్ చేయొచ్చు అని చెప్పి నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. ఎందుకంటే నేనే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. అంటే ఇంట్లోనే ఉంటూ ఆన్లైన్ కోచింగ్ యాప్ ద్వారా నేను కోచింగ్ తీసుకొని సురేష్ సార్ యొక్క గైడెన్స్లో two thousand twenty five mega డిఎస్సిని సాధించాను. మీలాంటి గురువుకి శిష్యురాలైనందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్. ఎందుకంటే సార్ లేకపోతే, సార్ ఆన్లైన్ కోచింగ్ యాప్ లేకపోతే ఇది కలలాగానే ఉండిపోయి ఉండేది. నా గురువు సురేష్ సార్కి నేను మరియు నా కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir. మీ శిష్యురాలనైనందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. Thank you so much to Suresh sir and Suresh Hindi academy.